హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఒక అడవిలో కుటుంబం లేని ఒక అమాయకపు పులిపిల్ల ఒక పిల్లికి దొరకడం జరుగుతుంది. అప్పటి నుండి ఆ చిన్న పులిపిల్లకు అన్నీ తానే అనే విధంగా ఆ పిల్లి పెంచడం జరుగుతుంది. ఆ చిన్న పులి ఎవరి సహాయం లేకుండా బ్రతకగలిగే విద్యలన్నీ నేర్పిస్తుంది. అంతేకాకుండా ఏ చిన్న కష్టం రాకుండా అల్లారుముద్దుగా పెంచుతుంది. అలా ఆ పులి పెరిగి పెద్దవటం జరుగుతుంది. అలా పెరిగి పెద్దయ్యాక కూడా ఆ పిల్లి ఆ పులి యొక్క బాగోగులు చూస్తూ ఉండేది. ఒకరోజు ఆ పులికి ఒక దురుద్దేశం కలుగుతుంది. నేను ఈ అడవిలో రాజును కదా, అన్ని జంతువుల మాంసాన్ని నేను రుచి చూశాను, కానీ నన్ను పెంచే ఈ పిల్లి మాంసాన్ని ఎందుకు రుచి చూడకూడదు? అయినా ఈ పిల్లి ముసలిది కావటం వల్ల నాకు భారంగా మారింది. ఎలాగో చనిపోయే ఈ పిల్లిని నేను ఎందుకు చంపి తినకూడదు అన్న దురుద్దేశం ఆ పులికి కలగడం జరుగుతుంది. పథకం ప్రకారం పిల్లిని ఒక చెట్టు కింద నిద్రిస్తున్న సమయంలో ఎలాగైనా ఈ పిల్లిని చంపి ఈ రోజు కడుపు నింపుకోవాల్సిందే, అయినా ఈ పిల్లి సహాయం నాకిప్పుడు అవసరం కూడా లేదు అని అనుకుని మెల్లిగా ఆ నిద్రిస్తున్న పిల్లి వైపు నడుస్తూ దాడి చేయసాగింది. అప్పుడే మెలకువపడ్డ ఆ పిల్లి తనపై దాడి చేయడానికి వచ్చిన ఆ పులిని చూసి వెంటనే పక్కనే ఉన్న చెట్టుపైకి త్వరగా ఎక్కి కూర్చోవడం జరుగుతుంది. వెంటనే ఆ పులి ఆ పిల్లిని ఎలాగైనా వేటాడాలని ఆ చెట్టుని ఎక్కసాగింది. ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ చెట్టుని ఎక్కలేకపోతుంది. అప్పుడు ఆ చెట్టుపై ఉన్న పిల్లి, మీ జాతి మా జాతికి ఆజాత శత్రువు అని తెలిసిన నా మూర్ఖత్వం వల్ల తెలివిని ఉపయోగించకుండా ఒంటరిగా ఉన్న నిన్ను చేరదీసి పెంచి పెద్ద చేయడం జరిగింది. కానీ నీవు మాత్రం నీ బుద్ధి పోనించుకోకుండా నాపైనే దాడి చేసి హతమార్చాలనుకున్నావు. ఈరోజు ఏదో ఒక సమయంలో వస్తుందని నేను ముందే ఊహించాను. అందువల్లే నా ఆత్మరక్షణ కోసం నీకు అన్ని విద్యలు నేర్పించి ఈ చెట్టు ఎక్కే విద్యను మాత్రం నేర్పించలేదు. బహుశా అలా చేయటం వల్లే ఈరోజు నేను నా ప్రాణాన్ని కాపాడుకోగలిగాను. లేదంటే ఈ పాటికే నేను నీకు ఆహారంగా మారేదాన్ని. ఆ పిల్లి తాను పెంచిన పులికి చెప్పి తీవ్రంగా మనస్తాపానికి గురై బాధపడటం జరుగుతుంది. తాను చేసిన తప్పిదాన్ని తెలుసుకొని ఆ అడవిని వదిలి పక్క అడవిలోకి వెళ్ళి తన దారిని తను చూసుకుంటూ ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకుండా హాయిగా బ్రతకడం మొదలు పెడుతుంది. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఎందుకు మంచివారికి ఎక్కువ కష్టాలు వస్తాయని. ఇందుకు సమాధానంగా Chanakya ఎల్లప్పుడూ కూడా మంచితనం పనికిరాదు, జీవితంలో పైకి రావాలంటే కొన్ని కుటిల పన్నాగాలు కూడా తెలిసి ఉండాలి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఎక్కాలో కూడా తెలిసి ఉండాలి. ఎలా అంటావా? ఏపుగా పెరిగిన వృక్షాలనే అందరూ నరకడానికి చూస్తారు. సున్నితమైన అందమైన మహావృక్షాలకే చెదలు చీడపురుగుల బాధ ఎక్కువగా ఉంటుంది. ముళ్ళ చెట్టుకు శత్రువులు తక్కువ. అదేవిధంగా నీవు మంచివాడనంత మాత్రాన సరిపోదు, నీ చుట్టూ ఉండేవారు కూడా మంచివారే ఉండాలి కదా. నీవు మంచి నీతి అని అందరినీ నమ్ముకుంటూ వెళ్తే రేపొద్దున నీ సాయం పొందిన వారు నీ రుణం తీర్చుకునే విధంగా నిన్ను కోలుకోలేని దెబ్బ కొట్టి వెళ్ళడం ఖాయం. నీతో స్నేహం చేసేవారంతా మంచివారన్న భ్రమను వీడు. ప్రతి స్నేహం వెనుక ఎంతో కొంత స్వార్థం దాగి ఉంటుంది. నీకు ఏ ప్రాంతంలో అయితే మర్యాదనివ్వరో, ఏ ప్రాంతంలో అయితే మంచివారు, నీతి న్యాయం గలవారు ఉండరో, ఏ ప్రాంతంలో అయితే జ్ఞానం ఉండదో అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకు. ఎల్లప్పుడూ కూడా నీవు చేసే ప్రతి పనిలో విజయం సాధించాలంటే నిన్ను నువ్వు 3 ప్రశ్నలు వేసుకో. నేను ఈ పనిని ఎందుకు చేస్తున్నాను? ఈ పని చేయడం వల్ల జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయి? ఈ పని చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా? ఈ 3 ప్రశ్నలలో ఏ ఒక్క ప్రశ్నకు కూడా నీ అంతర్వాణి కాదు అనే సమాధానం ఇస్తే వెంటనే ఆ పనికి దూరంగా ఉండండి. ఒకవేళ పాజిటివ్గా రిప్లై వస్తే ఫలితంపై దృష్టి పెట్టకుండా చేసే పనిపై శ్రద్ధ వహించి ముందుకు సాగండి. విజయం కొంచెం ఆలస్యమైనా సరే ప్రతిఫలం నీకు దక్కే తీరుతుంది. ఏ పని ప్రారంభించినా సరే ముందు ఎలా ప్రారంభించాలో, ఎలా ముగించాలో, అందులో ఎదురయ్యే ఆపదలు ముందుగానే ఊహించి వాటి నుండి ఎలా బయటపడాలో ముందుగానే ఒక ప్రణాళిక వేసుకోవాలి. అప్పుడే నీ వద్దకు ఏ ఆపద దరిచేరకుండా ప్రతి విజయం నీకు సొంతమవుతుంది. ఈ కలియుగంలో బ్రతికుండగానే కాల్చుకు తినే రాకాసులు ఎక్కువ, మంచివారి జాడ తక్కువ, చెడ్డవారి సంఖ్య ఎక్కువ. ఏ విధంగా అయితే చీకటిలో ఉన్నప్పుడే వెలుతురు విలువ తెలుస్తుందో, జీవితంలో కూడా దెబ్బ తిన్నప్పుడే మంచివారెవరో, నమ్మాల్సిన వారెవరో, మన బలమేంటో తెలుస్తుంది. ఎప్పుడైనా నీ మిత్రుడు నీతో పక్కవారి రహస్యాలు చెప్పటం కానీ, పక్కవారిని దూషించడం కానీ, వారి వినాశనాన్ని కోరుకోవడంకి నీవే మార్గం వేసుకున్న వాడవుతావు. నీ రహస్యాలను ఇతరులకు చెప్పకుండా దాచుకునే శక్తి నీకే లేనప్పుడు నీవు నమ్మిన వారికి మాత్రం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. అందువల్ల ఎవరిని కూడా పూర్తిగా నమ్మి మీ మూల రహస్యాలను ఎట్టి పరిస్థితుల్లో పంచుకోరాదు. మీరు కూడా ఇప్పటి వరకు ఎవరితోనైనా మోసపోయి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా నెక్స్ట్ Video ఏ అంశంపై చేయాలో నాకు సలహా ఇవ్వదలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి కామెంట్కి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి కొత్త విషయం. మరో రోజు మరో కొత్త విషయంతో మీ ముందుంటా. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ స్నేహితుడు. జై హింద్, జై భారత్.